భద్రాచలంలో కుప్పకూలిన బిల్డింగ్, తాపీ మేస్త్రి దుర్మరణం, శిథిలాల కింద కార్మికుడు. రంగంలోకి దిగిన సింగరేణి రెస్క్యూ బృందం. ముప్పై ఏళ్ల పాత బిల్డింగ్ పైనే ఐదంతస్తుల నిర్మాణం, అనుమతులు లేకుండానే పనులు. జీపీ సిబ్బంది నోటీసులు ఇచ్చినా పట్టించుకొని ఓనర్. పిల్లర్లు కుంగడంతో కూలిన ఆరంతస్తుల భవనం. చూడండి, ముప్పై ఏళ్ల పాత బిల్డింగ్ పైన మళ్ళీ ఐదు అంతస్తులు వేస్తానులాట. ఒక బిల్డింగు జీవితకాలం ముప్పై సంవత్సరాలు, ముప్పై నుండి నలభై అనుకోర్రి. దాని మీదనే మళ్ళీ ఐదు అంతస్తులకు ఎవడిచ్చిండే పర్మిషను? ఎవడిచ్చిండు చెప్పు? ఈ గృహ నిర్మాణాలకు సంబంధించి మంత్రి ఎవరు? మరి ఆయన ఎట్లా ఇచ్చిండు, ఈయన ఎట్లా కట్టిండు? దీంట్లో తాపీ మేస్త్రి దుర్మరణం చెందే ఇక ఇట్లా. మరి ఈ అవినీతికి ఇప్పుడు కారకుడు ఎవడు? ఈ మంత్రి ఎవరు? భట్టి విక్రమార్కేనా ఆయనే? ఆర్థిక శాఖ మంత్రితో పాటు ఇంకో ఇంకో శాఖను కూడా ఇచ్చినట్టున్నారు. భట్టి విక్రమార్క, మరి తుమ్మల నాగేశ్వరరావా, ఎవరున్నారు గృహ నిర్మాణానికి సంబంధించి శాఖ ఎవరు? ఏ మంత్రి కూడా పూర్తిగా వాళ్ళకు తెలిసే పని లేదు. ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర రెండు మూడు మంత్రి శాఖలు పెట్టుకున్నారు కాబట్టి. ఇప్పుడు మరి ఈ జీపీ సిబ్బంది నోటీసులు ఇచ్చినా ఓనర్ ఏమో పట్టించుకోలేదట. మరి అనుమతులు ఎవరు ఇచ్చిండ్రు? అసలు కట్టుకునే అనుమతులు ఎవరు ఇచ్చిండ్రు? అనుమతులు ఇవ్వకుండానే కట్టుకున్నాడా? మరి అనుమతులు ఇవ్వకుండానే కట్టుకున్నారా? ఆల్రెడీ గడిచిపోయిన బిల్డింగ్ మీదనే దాని లైఫ్ టైమే అయిపోయింది. ఆ లైఫ్ టైం అయిపోయిన బిల్డింగ్ మీద మళ్ళా ఆరు అంతస్తులు వేయడం వల్ల, ఐదు అంతస్తులు వేయడం వల్ల ఇలాంటి ప్రమాదం చోటు చేసుకున్నది.